ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక శృతి అయితే, సరే ఆంటీ ఒక్కసారి మౌనికకి ఫోన్ చేయండి, స్పీకర్ ఆన్ చేయండి, తను ఎలా మాట్లాడుతుందో అర్థమైపోతుంది అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక బాలు అయితే, నువ్వు మంచి ఐడియా ఇచ్చావు, కానీ ఇంతకీ మనోజ్ గారు మీరు డబ్బులు ఇస్తారో లేదో చెప్పలేదు, మాటల్లో పడి మర్చిపోతున్నట్టున్నారు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రోహిణి అయితే అంటూ ఉంటుంది, మీ చెల్లెలి బాధ్యతని మీరిద్దరూ తీసుకున్నప్పుడు ఇంటికి పెద్దవాళ్ళు మనోజ్ తీసుకోడా ఏంటి? ఇంటికి పెద్ద కొడుకైన మనోజ్ మీకన్నా 1% ఎక్కువే ఇస్తాడు కానీ తక్కువ ఇవ్వడు అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి మనోజ్ చెప్పవేంటి అని రోహిణి అనంగానే, ఏం చెప్తాడు, వాడికి డబ్బులే లేవు, ఇంకా 1% ఎక్కువ ఇస్తాడంట, ఈడెక్కడ తెచ్చిస్తాడు అని ప్రభావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను 1% ఎక్కువ ఇస్తాను నాన్న అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక రోహిణి అయితే, ఒకవేళ తనకి శాలరీ ఎక్కువగాని వచ్చుంటే మొత్తం తనే ఇచ్చేవారు మావయ్య, కానీ ఇప్పుడు కొంచెం శాలరీ తక్కువ, ఖర్చులు కూడా ఉన్నాయి, అందుకనే అలా అంటున్నారు అని రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా ఆపవే బాబు, ఇంక ఎన్ని మాటలు ఇచ్చేస్తావో ఏంటో అని అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఆంటీ మీరు మర్చిపోయినట్టున్నారు, మౌనికకి ఫోన్ చేయండి అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక మౌనికకైతే ఫోన్ చేస్తుంది ప్రభావతి. ఇక మౌనిక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏం చేస్తున్నావమ్మా మౌనిక అని అంటూ ఉంటే, ఏం చేయట్లేదమ్మా అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే ఇక సరే అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా, అల్లుడు గారు ఏం చేస్తున్నారు అని సత్యం ప్రభావతి కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో బాలు అయితే, మౌనిక ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూ ఉంటాడు బాలు. నేను బాగానే ఉన్నానన్నయ్య అని మౌనిక అంటుంది. ఇక శృతి అయితే, మౌనిక ఏంటి నీ వాయిస్లో ఏదో బాధ కనిపిస్తుంది అని అంటూ అడుగుతూ ఉంటుంది శృతి. అప్పుడే ఇంకా మౌనిక అయితే, ఏం లేదు శృతి, అందరూ కూడా చూసి చాలా రోజులైంది కదా, ఒకేసారి అందరూ మాట్లాడేసరికి కొంచెం బాధ కలుగుతుంది అంతే, ఇక్కడ నేను బాగా ఉన్నాను, ఆయన నన్ను బాగా చూసుకుంటున్నారు అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. ఇక అనేసి ఫోను పెట్టేస్తుంది. అప్పుడే ఇక బాలు అయితే, అవును మౌనికను చూసి చాలా రోజులైంది అని బాలు కూడా అంటూ ఉంటాడు. సరే మీరందరూ కూడా 2 రోజుల్లో నాకు డబ్బులు ఇవ్వండి అని అంటూ ఉంటాడు సత్యమైతే. సరే నాన్న అని అంటూ ఉండగా ఇంతలో అక్కడికి శృతి వాళ్ళ అమ్మ అయితే వస్తుంది. ఇక శృతి వాళ్ళ అమ్మ వచ్చేసరికి శృతి అయితే, మమ్మీ ఏంటి మమ్మీ సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు అని అడుగుతూ ఉంటుంది శృతి. ఏం లేదు బేబీ, నీకు పెళ్ళికని కొన్ని నగలు చేయించాను, ఆ నగలను నీకు ఇచ్చి వెళ్దామని వచ్చాను అని అంటూ ఉంటుంది శోభ అయితే. అప్పుడే సత్యమైతే, ఎందుకమ్మా ఇంకా వీళ్ళ పెళ్ళిని పూర్తిగా సురేంద్ర గారు ఒప్పుకోలేదు, అలాంటప్పుడు మీ ఇంటి నుంచి ఈ నగలు డబ్బు అనేది తీసుకోవడం పద్ధతి కాదు అని సత్యం అయితే అంటూ ఉంటాడు. అప్పుడే పక్కనే ఉన్న ప్రభావతి అయితే, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, కూతురికి ఎంతో ప్రేమగా నగలు చేయించుకొని తీసుకొస్తే మీరెందుకు వద్దంటున్నారు, శృతి తీసుకుంటుందిలే, నువ్వు తీసుకోమ్మా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక శృతి అయితే ఆ నగల్ని తీసుకుంటుంది. చూడమ్మా, ఇవన్నీ కూడా డైమండ్ సెట్, ఇదేమో నార్మల్ సెట్, కాబట్టి ఈ రెండు కూడా చూసుకో అని అంటూ ఉంటే ప్రభావతి అప్పుడే వీటి ఖరీదు ఎంత ఉంటుందంటారు అని ప్రభావతి అంటూ ఉంటుంది. దగ్గర దగ్గర 25 లక్షలు పైనే ఉంటుంది అని అంటూ ఉంటుంది శోభ. అది విని ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. తర్వాత ఇక ఆ నగల్ని తీసుకొని సత్యానికి ఇస్తుంది శృతి అయితే. సత్యానికి ఇచ్చి, ఇవి మీ దగ్గరే భద్రంగా ఉంచండి మావయ్య అని అంటూ ఉంటే, మీ గదిలోనే బీరువా ఉంది కదమ్మా, దాంట్లోనే పెట్టేసి లాక్ చేసేయ్ అని చెప్తూ ఉంటాడు సత్యం. తర్వాత ఇక మనోజ్ని డబ్బులు అడుగుతూ ఉంటుంది రోహిణి. మనోజ్, నేను అందరి ముందు మాట ఇచ్చేశాను, నువ్వు 1% ఎక్కువే ఇస్తావని, కాబట్టి నువ్వు రేపటిలోగా డబ్బులు తీసుకొచ్చివ్వు అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి రోహిణి నువ్వు అసలు 1% ఎక్కువ ఇస్తానని ఎందుకు చెప్పావు నువ్వు అని అంటూ ఉంటాడు మనోజ్. అదేంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు, అతను ఎంతైనా మీ చెల్లెలు అని అనగానే నాతో పాటు ఆ బాలుగాడికి రవిగాడికి కూడా చెల్లెలే అని అంటూ ఉంటాడు మనోజ్. ఇక మనోజ్ అన్న మాటలకి రోహిణి, నాకేమీ తెలీదు, నేను అందరి ముందు మాట ఇచ్చాను, నువ్వు తీసుకురావాల్సిందే అని అంటూ ఉంటాడు. తర్వాత ఈ రోజు ఇక అందరూ కూడా మొక్కు తీర్చుకోవడానికి గుడికి వెళ్ళాలని ప్రభావతి అంటుంది. పెళ్ళైన తర్వాత మీ ఇద్దరు ఇప్పటి వరకు గుడికి వెళ్ళినట్టు లేరు, అందరం కలిసి గుడికి వెళ్దాం, రేపు చాలా మంచి రోజు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అందరూ కలిసి గుడికి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత మనోజ్ అయితే అందరు ఇక్కడే ఉన్నారు, ఇంట్లో ఎవ్వరూ లేరు, రెండో కీ కూడా నా దగ్గరే ఉంది, ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి ఆ శృతి నగల్లో నుంచి ఒక నెక్లెస్ తెచ్చేస్తాను అని అనుకుంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక మనోజ్ అయితే ఫోన్ వచ్చినట్టు పక్కకు వెళ్ళి మాట్లాడతాడు. అవునా, నేను వస్తాను, ఇప్పుడే వస్తాను అని అంటూ మనోజ్ మాట్లాడతాడు. రోహిణి, ఆఫీస్ నుంచి అర్జెంట్ కాల్ వచ్చింది, నేను వెళ్ళొస్తాను ఇంటికి. సారీ సారీ, ఇంటికి కాదు అదే ఆఫీస్కి అని అంటూ ఉంటాడు మనోజ్. సరే అలాగే అని అంటూ ఉంటే తర్వాత డబ్బింగ్ చెప్పాలి, తొందరగా స్క్రిప్ట్ తీసుకొని రమ్మని శృతికి కూడా ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో అప్పుడే ఇక శృతి అయితే నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయండి రవి, నేను డబ్బింగ్ చెప్పడానికి వెళ్ళాలి అని శృతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే మీనా, బాలు, ప్రభావతి, శృతి బాలు కారులో అయితే ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి ఇంటి తలుపులు తెరిచి ఉంటాయి. అసలు వాళ్ళు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేని మనోజ్ బీరువాలో ఇక నగలైతే కొడుతూ తీసేసుకుంటూ ఉంటాడు. అప్పుడే రోహిణి, మీనా, ప్రభావతి, శృతి అందరూ కూడా బాలు కారులో వస్తారు కదా, రవి బండి మీదేమో సత్యం వస్తాడు. ఇలా అందరూ కూడా వచ్చేస్తారు. అందరూ వచ్చేసరికి ఇక బీరువాలో ఇక నగల్ని తీసుకుంటూ అందరికీ అడ్డంగా దొరికిపోతాడు మనోజ్ అయితే. ఇక అది చూసి శృతి అయితే ఏంటి నా నగల్ని తీసేసుకుంటున్నారా, అసలు నా నగల్ని ఎందుకు తీస్తున్నారు మీరు అని అడుగుతూ ఉంటుంది శృతి. అది చూసి రోహిణి కూడా నిలదీస్తూ ఉంటుంది. అదేంటి ఆఫీస్ నుంచి కాల్ వచ్చిందని చెప్పి నువ్వు ఇంటికి వచ్చావా? అవునా, మావయ్య గారి దగ్గర కీ ఉంది కదా, నీ దగ్గర కీ ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటే రెండో కీ వీడి దగ్గరే ఉంటుంది అని అంటూ ఉంటాడు బాలు. ఎందుకు నువ్వు ఈ నగల్ని దొంగతనం చెయ్యాలనుకున్నావు చెప్పు మనోజ్ అని రోహిణి అయితే నిలదీస్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మరి మనోజ్ తన ఉద్యోగం పోయిందన్న నిజాన్ని రోహిణి ముందు బయట పెడతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.